నాగరికుల విందు భోజనంలో ముఖ్యంగా ఉండవలసిన పదార్థం.
అసలు గోంగూర అంటే ఏమిటో తెలుసా మీకు?
గోంగూర శాకంబరీదేవి ప్రసాదం, ఆంధ్ర శాకం.
అర్థమైందిగా ఇది సంగతి. Welcome to srivaritho srimathi channel. ఈరోజైతే నేను మీకు అమ్మ చేతి రుచిని గుర్తు చేసే గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తాను. ఇందుకు కావాల్సిన పదార్థాలు అయితే గోంగూర ఆకులు. ఈ ఆకులను వాష్ చేసుకున్న తర్వాత గాలి కింద నీడలోనే ఆరబెట్టుకున్నాను. కావాల్సిన కారానికి కావాల్సిన ఎండుమిర్చి ఇక్కడైతే నేను 20 నుంచి 25 ఎండుమిర్చి తీసుకున్నాను. రుచికి సరిపడ ఉప్పు, జీలకర్ర ఒక 2 స్పూన్లు, మెంతులు అర స్పూను, ఆవాలు 2 స్పూన్లు, ధనియాలు 3 స్పూన్లు, నూనె దీనికి తగ్గట్టు, పోపు కోసం వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఇవన్నీ రెడీ చేసుకునేసాను. సో ఇప్పుడు తయారీ విధానం చూసేద్దామా. ఒక ప్యాన్లో ఆయిల్ ఒక 2 to 3 table spoons వేసాక అది కాగాక మినప్పప్పు ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇది కాస్త వేగాక దీనిలోనే మనము పక్కకి పెట్టుకున్న ఆవాలు, మెంతులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంతో పాటు కాస్త జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే ధనియాలు అది కూడా వేసుకొని ఇవన్నీ బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకొని కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎర్ర గోంగూర అయితే చింతపండు అవసరం లేదు, కొంతమందికి దొరకదు కదా. సో నేనైతే ఇక్కడ లైట్గా కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారపెట్టుకోవాలి. ఇవన్నీ పక్కకు పెట్టుకున్న తర్వాత ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం కాగాక దీంట్లోనే మనం తీసుకున్న ఎండుమిర్చీలు కూడా తీసుకొని దోరగా వేయించుకొని దీన్ని కూడా చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు గోగాకు వేయించుకోవడానికి ఒక 10 ml to 20 ml oil అనేది ప్యాన్లో తీసుకొని మనము ఆరబెట్టుకున్న ఈ గోంగూర ఆకుల్ని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ గోంగూరలోని తేమదనం అంతా పోయి నూనె బాగా పైకి తేలుతుంది. మనకు చూడంగానే కమ్మటి వాసన, అలాగే ఈ గోంగూర బాగా కుక్ అయినట్టు మనకు కనిపిస్తుంది. సో ఇలా అంతా బాగా దగ్గర పడ్డాక దీన్ని కూడా చల్లారపెట్టుకోవాలి మనము.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం చల్లారబెట్టుకున్న ఈ పప్పుల మిశ్రమాన్ని అంతా కూడా పొడి చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే చల్లారబెట్టుకున్న ఎండుమిర్చీలు కూడా వేసుకొని దాన్ని కూడా మనము బాగా గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టాలి. ఈ ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కూడా కొంచెం బరకగా ఉండేటట్టుగానే మనము మిక్సీ పట్టి దీన్ని కూడా పక్కకు చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు గోగాకు కొంచెం చల్లారి ఉంటుంది కదా, అదే మిక్సీ జార్లో మనము బాగా వేయించి పెట్టుకున్న గోంగూర దీన్ని కూడా ఈ మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇది ఎక్కువగా మనము పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదు. దీంట్లోనే సాల్ట్ టేస్ట్కి తగ్గ ఉప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం ఒక పల్స్ వేస్తే సరిపోతుంది. మరీ పేస్ట్లా కాకుండా బరకగా వేసుకుంటే సరిపోతుంది, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా. ఆకులు వేయించినప్పుడు ఆ నూనె అనేది పైకి తేలింది కదా, సో ఆ నూనె చూడండి ఇప్పుడు ఎంత బాగా దీంట్లో కనిపిస్తుందో. జస్ట్ ఒక పల్స్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ ఒక 50 ml oil అనేది వేసుకొని దాంట్లో పోపు దినుసులన్నీ కూడా వేసేసి దీంట్లోనే కొద్దిగా దంచిన వెల్లుల్లి కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని దీంట్లోనే కొద్దిగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఇంగువ ఒక హాఫ్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కాసేపు చల్లార పెట్టుకున్న తర్వాత ఈ పోపు మిశ్రమంలోనే మనము మిక్సీ పట్టుకున్న ఈ గోంగూర పేస్ట్ అనేది వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ గోంగూర పోపు బాగా మిక్స్ అయ్యాక దీంట్లోనే మనము ఆ పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గోంగూర, ఈ పొడి అండ్ పోపు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే మనకు ఆ కారము ఉప్పు అనేది టేస్ట్ అయితే తెలుస్తుంది కదా. ఉప్పు తక్కువ ఉంది అని అనుకుంటే ఇప్పుడే కూడా మనం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా gongura pachadi రెడీ అయింది కదా. నా తెలుగింటి భోజనాలలో గోంగూర లేకపోతే సంపూర్ణ భోజనం కాదు అంటాం కదా. సో మీరు కూడా ఈ గోంగూర రుచి ఒక్కసారి టేస్ట్ చేయండి. ఇది కేవలం రుచి కోసమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఐరన్ ఎక్కువ ఉంటుంది, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, శరీరంలో వేడిని తగ్గిస్తుంది, రోగ నిరోధక శక్తి పెంచుతుంది, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, ఈవెన్ బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కూడా కదా. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్ రూపంలో షేర్ చేయండి. Thank you for watching srivaritho srimathi.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment me. Thank you.